Hi friends, welcome to our channel non stop breaking న్యూస్కి స్వాగతం. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం వీక్షిస్తున్న వారు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోవడం వలన మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. తద్వారా అందరికీ చూడడానికి అవకాశం ఉంటుంది. డైలీ 1 to 5 papers చదివి 1 to 2 hours spend చేసి మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు అందించాలని సంకల్పంతో వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియో చూసినప్పుడు ప్రతి ఒక్కరు చిన్న లైక్ కొట్టండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకుని ఈరోజు ఒక అదిరిపోయే శుభవార్త అయితే తీసుకురావడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఈ యొక్క వీడియోలో అందించబడుతుంది. వివరాలకి వెళ్ళిపోయినట్లయితే కరెంటు మీటర్లు ఉన్నవారికి శుభవార్త తెలిస్తే ఎగిరి గంతేస్తారు. తెలంగాణలో గృహజ్యోతి పథకం కింద అమలు కాబోతున్న పథకం సంబంధించి కరెంటు మీటర్లో 200 యూనిట్ల కంటే తక్కువ ఎవరైతే యూనిట్లు కాలుస్తారో వారికి మాత్రం బిల్లులో ఎటువంటి బిల్లు చెల్లింపకుండా ఉండడానికి ప్రభుత్వం అయితే కొత్త పథకం అయితే ప్రవేశపెట్టిందని అందరికీ తెలిసింది. ఈ గృహజ్యోతి పథకం కింద కొంతమందికి అయితే ఇది అమలు అవుతుంది, కొంతమందికి అయితే అమలు కావట్లేదని చాలామంది వాపోతున్నారు. అయితే దీనికి సంబంధించి కూడా కరెంటు మీటర్లు ఎవరికైతే ఉంటాయో వారందరూ కూడా ప్రభుత్వం అయితే బ్రహ్మాండమైన శుభవార్త అయితే చెప్పడం జరిగింది. అయితే మనం చూసుకున్నట్లయితే మనం ఇక్కడ టీజీఎస్పీడీసీఎల్ సంబంధించి ఒక ప్రత్యేకమైన యాప్ అనేది ప్రభుత్వం అయితే తీసుకురావడం జరిగింది. దీంట్లో 20 రకాల విద్యుత్ మెరుగైన సేవలు అయితే అందించడం జరిగింది. ఈ 20 రకాల విద్యుత్ సంబంధించిన సేవలలో చాలా వరకు ప్రజలకు ఉపయోగపడే విధంగానే ఇది సృష్టించడం జరిగింది. అయితే దీనిలో ఒకసారి చూసుకున్నట్లయితే మనకు దీని ద్వారా సమయము అనేది, అదేవిధంగా బిల్లులో ఏమైనా సందేహాలు ఉన్నా, అదేవిధంగా సంబంధిత అధికారి అనేది అందుబాటులో లేకున్నా ఎడలా కూడా యాప్ ద్వారా అయితే సహాయం అందిస్తుంది. ఎందుకంటే సమయానికి మన బిల్లు చెల్లింపే విధంగా, అదేవిధంగా ఒకవేళ అధికారులు మన వద్ద లేకుంటే వారికి తొందర ఇంటిమేషన్ అందే విధంగా ఏ యాప్ ద్వారానైతే ఈ యొక్క సేవలు అయితే కొనసాగించడం జరుగుతుంది. అదే మాదిరిగా టీజీఎస్పీడీసీఎల్ సంబంధించి సర్వీస్లో ఏమైనా లోపాలు ఉంటే, అంటే మన మీటర్ సంబంధించి ఏమైనా లోపాలు ఉన్నా వాటిని వెంటనే చేంజ్ చేసుకోవచ్చు, అంటే మార్చుకోవడానికి కూడా వెసులుబాటు అయితే కల్పించడానికి ప్రభుత్వం అయితే సన్నాహాలు అయితే చేయడం జరుగుతుంది. అయితే వీటి వలన చాలామంది ప్రజలకైతే యూజ్ఫుల్ అయ్యే విధంగా ప్రభుత్వం అయితే ఇటువంటి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా సొంతంగా బిల్లింగ్ కూడా చేసుకోవడానికి కొత్త వెసులుబాటు అయితే కల్పించబడింది. ఇంతకుముందు అయితే మనకు బిల్లు చేసే బిల్ కలెక్టర్లు అయినా, అదేవిధంగా కరెంట్ డిపార్ట్మెంట్ ఎవరైనా మనకు ఇంటి వద్దకు వచ్చి మనకు రీడింగ్ బట్టి మనకు ఎంత బిల్ అయిందని కూడా మనకైతే మెన్షన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా సొంతంగా మనమే బిల్లు చేసుకునే విధంగా ఒకటి వెసులుబాటు అయితే కంప్లీట్ చేయడం జరిగింది. అదేవిధంగా దీనికి సంబంధించిన ఏదైనా లోపాలు ఉన్నా, అదేవిధంగా ఏదైనా ఉన్నా కూడా ప్రతి ఒక్కరు కూడా మనకు కంప్లైంట్ ఇవ్వడానికి కూడా ఒకటి యాప్ అనేది పెట్టడం జరిగింది. ఈ యాప్లో మనం కంప్లైంట్ అయితే చేసుకోవచ్చు. ఇవన్నీ రకాలుగా మనకు కరెంటు మీటర్ల ద్వారా కరెంటు బిల్లులు చెల్లించే విధంగా ప్రతి ఒక్కరు కూడా ప్రజలకు కొత్త విధానాలు, కొత్త పద్ధతులను ప్రభుత్వం ప్రవేశపెట్టడం వలన చాలామంది హర్షం వ్యక్తం చేస్తున్నారు. దీనిపై మీ అభిప్రాయాన్ని ప్రతి ఒక్కరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఎప్పటికప్పుడు మన ఛానల్ వాచ్ చేస్తున్నారు. Thank you all.